Summer holidays కదండి, అందరూ కూడా ఒక చోట అసెంబ్లీ అయిపోయారండి. షన్ను, సాకేత్, సౌమిత్, మా రమ్య, సంధ్య వీళ్ళందరూ కూడా హైదరాబాద్లో ఉన్నారండి. నన్ను రా రమ్మని పిలుస్తున్నారు. నేను చైనా టూర్ అయిన వెంటనే కూడా డైరెక్ట్గా ఇటు హైదరాబాద్ వచ్చేసి వాళ్ళతో స్పెండ్ చేద్దామని చెప్పి వచ్చాను. వాళ్ళు అలాగే భీమవరం కూడా తీసుకెళ్ళటానికి ప్లాన్ చేసుకుని వచ్చామన్నమాట అండి. అయితే వాళ్ళకి ఏదో ఒక ట్రీట్ ఇవ్వాలి, సరదాగా ఒక పార్టీ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. వాళ్ళు కూడా చిల్ అవ్వాలని, వాళ్ళకి ఏం కావాలి అంటే ఇదన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేయాలని చెప్పేసి ఒక ప్లాన్ చేసామండి. దానిలో భాగంగా మేము అక్కడికి వెళ్తున్నాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది మీకు చెప్తానండి. దానికంటే ముందు అసలు హైదరాబాద్లో ఈ మాదాపూర్ లొకేషన్ చూస్తే అంటే మనం ఇండియాలో ఉన్నామా, ఫారిన్లో ఉన్నామా అనేటువంటి అనుమానం వస్తుందండి. అంత అద్భుతంగా డెవలప్ అయిపోయింది. మన కళ్ళ ముందు చూస్తుండగానే అసలు అద్భుతమైనటువంటి బిల్డింగ్సు, అసలు అక్కడ ఉండేటువంటి యాంబియన్స్ అంతా కూడా చూస్తుంటే కనుక భలే ఆశ్చర్యం వేస్తూ ఉంటుందండి. భలే డెవలప్ అయింది, IT హబ్గా అయింది. అంటే బెంగళూరు తర్వాత అంత ఖ్యాతి పొందినటువంటి హైదరాబాద్ను చూస్తుంటే భలే ముచ్చటేస్తుంటుంది. ఈ బిల్డింగ్స్ కానీ, ఈ రకరకాలైనటువంటి ఎలివేషన్స్, యాంబియన్స్ చూస్తూ ఉంటే మనం ఫారిన్ దేశంలో ఉన్నామా అనేటువంటి అనుమానం కలగ మానదు. ఇక వీళ్ళందరినీ కూడా మా సర్కస్ కంపెనీని అందరినీ తీసుకుని నేను ఆ హోటల్కి వెళ్తున్నానండి. భలే ఆనందంగా నడిచింది. ఇక్కడ చూడండి, కొండలు దొలిచి కట్టినటువంటి ఈ బిల్డింగ్స్ కానీ, ఈ డెవలప్మెంట్ కానీ నెక్స్ట్ లెవెల్ అండి. హైదరాబాద్ డెవలప్మెంటు మన తరంలో జరిగినటువంటి గొప్ప మార్పు, హైదరాబాదు యొక్క అభివృద్ధి IT హబ్గా మారడం అనేది చాలా చాలా గొప్ప విషయం. అక్కడికి వెళ్దాం నాడండి.
చూసారు కదండి జెర్సీ. ఒక జెర్సీ ఇవాళ జనరేషన్ పిల్లలందరికీ కూడా ఒక స్ఫూర్తి అయిందంటే విరాట్ కోహ్లి 18 నెంబర్ ఆయన సిగ్నేచర్తో ఉన్నటువంటి ఈ జెర్సీ చూస్తే ఒక రకమైనటువంటి గూస్ బంప్స్ వస్తాయన్నమాట. ఆయన ఆడినటువంటి క్రికెట్, ఆయన కొట్టినటువంటి షాట్స్ ఇవన్నీ గుర్తొస్తాయన్నమాట. ఇలాంటి ఇన్స్పిరేషన్ మా పిల్లలేం కాదు, మొత్తం యావత్ భారతదేశమే కాదు ప్రపంచ దేశాల్లో క్రికెట్ ఆడేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ జెర్సీ స్ఫూర్తిగా నిలిచినటువంటి గొప్పతనం విరాట్ కోహ్లీది. ఆ జెర్సీతోనే వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించినటువంటి గొప్ప యోధుడు విరాట్ కోహ్లి. గ్రేట్ కదండి.
క్రికెట్ అంటే అసలు సాకేత్, సౌన్ను, సౌమిత్రులకి ఎంత అభిమానం అంటే అసలు చాలా చాలా అభిమానం అండి. ప్రతి మ్యాచ్ని కూడా వాళ్ళు ఖచ్చితంగా చూస్తూ ఉంటారు. అలాగే అనాలిసిస్ కూడా చెప్తూ ఉంటారండి. ఇది ఓ రకంగా గొప్ప విషయం అయినప్పటికీ కూడా వాళ్ళు ఎంతవరకు చూడాలో అంతవరకే చూడాలని మేము గైడ్ చేస్తూ ఉంటాము ఎప్పటికప్పుడు. అయితే నేను స్వతహాగా క్రికెటర్ అయినప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి ఫార్మెట్ నాకు నచ్చక నేను క్రికెట్ చూడనండి. ఎప్పుడన్నా మేము రీయూనియన్ మ్యాచ్లు అయ్యి ఆడతాం తప్ప. అయితే వాళ్ళకి నచ్చినటువంటి సర్ప్రైజ్ ట్రీట్ ఇవ్వాలని చెప్పేసి నేను ఈ 18 మాదాపూర్లో ఉన్నటువంటి 18 హోటల్కి తీసుకొచ్చానండి. వాళ్ళు చాలా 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 వండర్ అయిపోయారండి. యాంబియన్స్ ఒకటే కాదు, వాళ్ళకి ప్రీతిపాత్రమైనటువంటి ఇష్టమైనటువంటి క్రికెటర్ హోటల్కి తీసుకొచ్చామనగానే వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఆ జెర్సీని చూడటం, ఆ సిగ్నేచర్ దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీసుకోవడం అసలు మామూలుగా లేదండి. అసలు చాలా చాలా సర్ప్రైజ్ అయ్యి నాకు చాలా చాలా thanks చెప్పి, భలే తీసుకొచ్చావు బాబాయ్, నిజంగా మేము చాలా సర్ప్రైజ్ అయ్యామని చెప్పేసి చాలా వండర్ అయిపోయారు. వాళ్ళతో పాటు షన్ను గారు కూడా చాలా అల్లరి చేశారు. మొత్తానికి ఈ డిషెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అసలు ఒక స్టార్ హోటల్లో పెట్టినట్టుగా ప్రతి డిష్ కూడా చాలా చాలా డెలిషియస్గా ఉందండి. అసలు ఒకదానికొకటి మించినటువంటి టేస్ట్ అంత అద్భుతంగా ఉంది. దేనికి కూడా పేరెట్టడానికి లేదన్నమాట అండి. నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ అలాగే ఉన్నాయి, వెజిటేరియన్ ఐటమ్స్ అలాగే ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి మొయిటోస్ కూడా చాలా చాలా టేస్ట్ ఉన్నాయండి. అసలు దేన్ని కూడా టేస్ట్ చేయకోకుండా వదిలిపెట్టలేకపోయామన్నమాట అండి. అది కాకుండా షన్ను జనరల్‌గా ఏది తినడండి. అలాంటిది నాకు ఇది కావాలా, ఇది కావాలంటూ వాడే చక్కగా తినేయటం మాకు చాలా చాలా ఆనందాన్ని అనిపించిందండి. అంతేకాకుండా హోటల్ యాంబియన్స్ ఉందండి, అసలు నెక్స్ట్ లెవెల్ అన్నమాట అండి. చాలా చాలా బాగుందన్నమాట అండి. అక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్‌ని చూస్తే మనకు ఒక్క క్షణం కూడా బయటికి రావాలని అనిపించదండి. చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. దానికి తగ్గట్టు అన్నీ కూడా ఫుడ్ అంతా కూడా చాలా బాగుండటం, అక్కడ ఉన్నటువంటి డిజర్ట్స్ కానీ ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. మా పిల్లలైతే మాత్రం అద్భుతంగా ఎంజాయ్ చేశారండి. అసలు రావట్లేదు అసలు అక్కడి నుంచి. ఇంక షన్ను వాళ్ళైతే మనం చెప్పక్కర్లేదు. సాకేత్ సౌమిత్కి అయితే కనుక నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అలాగే అక్కడ విరాట్ కోహ్లి జెర్సీ దగ్గర ఫొటోస్ తీసుకోవటం, అలాగే సిగ్నేచర్ ఉన్నటువంటి బోర్డు దగ్గర ఫొటోస్ తీసుకోవడం, అలా బయటికి వెళ్ళి ఫొటోస్ తీసుకోవటం, ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ సీట్ కావాలంటే ఒక 2 డేస్ ముందు రిజర్వ్ చేసుకోవాలంటండి. మా ఫ్రెండ్ ద్వారా మేము ముందే బుక్ చేసుకోవడం ద్వారా మా సిట్టింగ్ ఏర్పాటు అంతా కూడా ముందే బుక్ అయిపోయింది. అందుకని మాకు సీటు ఈజీగా దొరికిందనమాట అండి. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి డిజర్ట్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు ఫుడ్డు అంటే ఏంటంటే ఇలాంటి హోటల్కి వెళ్ళినప్పుడు ఏదో ఆదరాబాదరా వెళ్ళి వచ్చేయటం కాకుండా అక్కడ యాంబియన్స్ని ఎంజాయ్ చేయాలి, ఆ ఫుడ్ని ఆస్వాదించాలండి. అప్పుడే మనం పెట్టినటువంటి కాస్ట్కి ఉపయోగం ఉంటుందన్నమాట. అంతే తప్ప ఏదో అర్జెంట్ అర్జెంటుగా ఏదో వెళ్ళి హోటల్కి వెళ్ళి భోంచేసి వచ్చేసినట్టుగా వెళ్ళకూడదు. అందుకనే అంత కాస్ట్ చేస్తారన్నమాట అండి వాళ్ళు. అక్కడ స్పెండ్ చేయడం కోసం, అక్కడ ఉన్నటువంటి లాంజ్ని మనం యూటిలైజ్ చేసుకోవడం కోసం వాళ్ళు ఏర్పాటు చేస్తారు. నిజంగా విరాట్ కోహ్లీని మనం క్రీడా మైదానంలోనే చూస్తామండి. ఇంత స్థాయికి రావడానికి ఆయన ఎంత కష్టపడ్డాడు, ఎన్ని రకాలైనటువంటి బాధలు పడి ఉంటాడండి. అంత అంటారు చూడండి, అబ్దుల్ కలాం చెప్పినట్టు మీ సంతకమే ఒక ఆటోగ్రాఫ్ కావాలి, ఆ స్థాయికి మీరు అందరూ ఎదగాలని. ఇప్పుడు చూస్తున్నటువంటి ఐపీఎల్ చూస్తున్నటువంటి పిల్లలందరూ కూడా క్రీడా స్ఫూర్తిని విరాట్ కోహ్లి లాంటి నేటి మేటి క్రీడాకారు దగ్గర నుంచి నేర్చుకోవాలండి. అంతే తప్ప మనం ఏదో చూసాము వెళ్ళిపోయాము అనేది కాకుండా ఆయన ఎదిగినటువంటి పరిణామ క్రమాన్ని మనం ఆలంబనగా చేసుకుని పూర్తిగా తీసుకుని మనం పైకి ఎదిగేటువంటి ప్రయత్నం చేయాలండి. చూడండి, ఒక చిన్న దిగువ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి విరాట్ కోహ్లి ఇవాళ దేశవ్యాప్తంగా ఇలాంటి 18 ఫార్ములాతో దాదాపుగా 13 అవుట్లెట్స్ ఉన్నాయంటండి. అన్ని అవుట్లెట్స్ కూడా ఇదే మాదిరిగా ఉంటాయి. అన్నీ కూడా ప్రధాన నగరాల్లో, ఒక హైదరాబాద్లో ఉంది, అట్లా కర్ణాటకలో చూసుకుంటే బెంగళూరు, ముంబై, పూణే ఇలాంటి పెద్ద పెద్ద నగరాల్లో 18 పేరుతో ఆయన హోటల్ బిజినెస్ని ప్రారంభించి దిగ్విజయంగా ముందుకు సాగిపోతున్నారండి. చూడండి ఎంత ముందు చూపు, క్రీడా దాంట్లో ఎంత పెర్ఫామ్ చేస్తున్నారు. అలాగే బిజినెస్లో కూడా ఆయన అంత పెర్ఫామ్ చేయటం చాలా చాలా గొప్ప విషయం. నిజంగా ఈ హోటల్లో మా పిల్లలు ఆనందించడం, మేము వెళ్ళి మా ఫ్యామిలీ మొత్తం అంతా కూడా అక్కడ స్పెండ్ చేయటం నాకు చాలా చాలా ఆనందం కలిగించిందండి. అఫ్కోర్స్ నేను నిన్న వెళ్ళినటువంటి హోటల్ లాంటి న్యాచురల్ ఫుడ్ తీసుకెళ్ళాను అనుకోండి, వీళ్ళు తిట్టిన తిట్టి తిట్టకుండా తిడతారండి. కాబట్టి వాళ్ళ జనరేషన్కి తగ్గట్టుగా వాళ్ళకి ఇది ఇష్టమైనటువంటి హోటల్కి తీసుకెళ్ళాలి తప్ప మనం హెల్త్ అది ఇది అని చెప్పి తీసుకెళ్ళాం కదండి. కాబట్టి నేను వాళ్ళ యొక్క దీన్ని గౌరవించి నేను ఈ హోటల్ తీసుకెళ్ళానండి. ఎందుకంటే మా సంధ్యారమ్య వాళ్ళు కూడా బాగా ఇలాంటివి బాగా ఎంజాయ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి తగ్గ హోటల్ని నేను బుక్ చేయించి వాళ్ళకి సర్ప్రైజ్ ట్రీట్ ఇవ్వడంతో వాళ్ళకి ఆనందానికి అవధులు లేవండి. మేము కూడా ఎంజాయ్ చేసామనుకోండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఈ ట్రీట్ వాళ్ళకి. ఇది one of the memorable treat అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ నాకు తిరిగి వెనక్కి వచ్చేసేటప్పుడు కార్లో చెప్పారండి. చాలా హ్యాపీ అనిపించిందండి నిజంగా.
ఒక సిగ్నేచర్తో వ్యాపార సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి విరాట్ కోహ్లి హోటల్ అండి ఇది. నిజంగా ఎంత గ్రేట్, దీని వెనకాల ఎంత కష్టం, ఎంత శ్రమ ఉంది అనేది మనందరికీ తెలుసు. ఇవాళ విరాట్ కోహ్లి అంటే భారతదేశంలో కాదు, ప్రపంచ ఏటి మేటి బ్యాట్స్మెన్. చాలా గొప్ప విషయం కదండి.